South star heroine Nayanthara Tamil director Vignesh శివన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత సరోగసి ద్వారా కవల పిల్లల్ని కన్నారు ఈ జంట. రెగ్యులర్గా నయన్, విగ్నేష్ తమ సోషల్ మీడియాలో క్యూట్ ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం వీరిద్దరు బిజీగా ఉంటూనే ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్గా నిన్న విగ్నేష్ శివన్ పుట్టినరోజు కావడంతో నయనతార తన భర్తకి స్పెషల్ విషెస్ చెప్తూ పోస్ట్ చేసింది. తన భర్తతో ఓ రెస్టారెంట్లో క్లోజ్గా దిగిన ఫోటోలు షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే, నా ప్రేమని మాటల్లో వ్యక్తపరచలేను. నేను, పిల్లలు ఉయర్ ఉలగం నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండడానికి దేవుడు ఆశీస్సులు ఉండాలి అంటూ పోస్ట్ చేసింది. దీంతో నయనతార పోస్ట్ వైరల్గా మారగా విగ్నేష్తో నయన్ షేర్ చేసిన ఫోటోలు చూసి క్యూట్ జోడీ అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.